Pahalgam ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్లో భాగంగా వీరమరణం చెందినటువంటి మురళీ నాయక్కి Janasena పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయభాను గారి ఆధ్వర్యంలో ఈరోజు కాళేశ్వరం మార్కెట్ సెంటర్లో ఘన నివాళులు అర్పించడం జరిగింది. అంతేకాకుండా ఆయన కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ప్రభుత్వం వాళ్ళ కుటుంబానికి ఎల్లవేళలా తోడుగా ఉంటుంది, ప్రభుత్వం నుంచి ఆయనకి సహాయ సహకారాలు అందించాలని మా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను గారు డిమాండ్ చేయడం జరిగింది. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పి తెలియజేసిన విషయం మనందరం చూసిన విషయమే. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పాకిస్తాన్ వాళ్ళు పెహల్గాంలో ప్రకృతి ప్రేమికులైనటువంటి టూరిస్టుల మీద అమాయకంగా, అన్యాయంగా, ఎంతో ఘోరంగా మీ నుదుటిన బొట్టుందా లేదా అని చెప్పి మరి ఒక్క వ్యక్తి తలలోకి 48 బుల్లెట్లు దూసుకెళ్లేలాగా విచక్షణారహితంగా కాల్చి చంపటం యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు కూడా చాలా బాధకు లోనైనటువంటి సంఘటన మనం ఆ రోజు గుర్తు చేసుకోవాలి. ఈరోజు మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు అన్ని రకాలుగా ప్రపంచంలో ఉన్నటువంటి అగ్ర రాజ్యాలు అన్నిటితో కూడా మాట్లాడుతూ అన్నీ ఒకసారి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మన దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు మన ప్రధాని గారికి ఆయన చేసే పనికి ఆయనకి ఇది చెప్పడం జరగటంతో కూడా ఈరోజు అక్కడ జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని యావత్ భారతదేశమే కాకుండా అన్ని ప్రపంచంలో ఏ దేశమైనా కూడా నెక్స్ట్ యుద్ధం అనే దానికి పెట్టుకోవాలంటే వాళ్ళు వెన్నులో వణుకు పుట్టేలా మన నరేంద్ర మోడీ గారు ప్రణాళికలు చేపట్టాలని, ఇంకొకసారి పాకిస్తాన్ భారతదేశం గురించి తలిసే పరిస్థితి కూడా రాకుండా చూడాలని మనస్ఫూర్తిగా మన ప్రధాని గారిని కోరుకుంటూ, అలాగే మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా మన ఎవరైతే సైనికులు యుద్ధం ఆపరేషన్ సింధూర్లో పాల్గొంటున్నారో వాళ్ళకి రక్షణ ఉండాలి, వాళ్ళకి ఆ అమ్మవారి దీవెనలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన దేశంలో ఉన్నటువంటి ప్రధాన ఆలయాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో కానివ్వండి, ఇక్కడ మన కనకదుర్గమ్మ అమ్మవారి గుడిలో కానివ్వండి, రేపు మంగళవారం ఉదయంలో Janasena పార్టీ శాసనసభ్యులు అందరినీ కూడా ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క శాసనసభ్యులను చొప్పున పెట్టి భారీ సంఖ్యలో జన సైనికులతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించాలని మా అధ్యక్షులు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న ఆ లెటర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ లెటర్ రిలీజ్ చేసిన తర్వాత యావత్ Janasena నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. ఎందుకంటే మేము ప్రత్యక్షంగా వెళ్ళి యుద్ధం చేయలేం కాబట్టి భగవంతుడిని అన్న అమ్మవారి ఆశీస్సులతో మన సైనికులకి మంచిగా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ యుద్ధంలో భారత్ ముందుండాలని మా అధ్యక్షుల వారు తీసుకున్న నిర్ణయానికి మేము హర్షం వ్యక్తం చేస్తూ ఆయన తీసుకున్న పూజా కార్యక్రమంలో అందరం కలిసికట్టుగా చేస్తామని తెలియజేస్తున్నాం.
పాకిస్తాన్ ఉగ్రవాదులు అన్యాయంగా క్రూరత్వంగా కాల్చి చంపారు. దాని భాగంగా ఆపరేషన్ సింధూర్ అని ఈ 140 కోట్ల మంది భారతీయుల కోసం మోడీ గారు తీసుకున్న ఈ నిర్ణయంలో ఆపరేషన్ సింధూర్ దాంట్లో ప్రాణాలు అసూలు బాసినటువంటి మురళీ నాయక్ గారి ఆత్మ శాంతించాలని ఈరోజు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను గారి ఆధ్వర్యంలో కాళేశ్వరం మార్కెట్ దగ్గర మురళీ నాయక్ గారికి ఘనమైన Janasena పార్టీలో నివాళులు అర్పించడం జరిగింది. మేము 140 మంది కోట్ల ఆంధ్రులు భారతీయులు అందరి తరపున మేము ఒకటే మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకంటే భారతదేశ ప్రధాని మన భారతీయుల కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారో మనం అందరం చూస్తూ ఉన్నాం. అందుకనే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తారు, నరేంద్ర మోదీ నాయకత్వం ఈ దేశానికి ఎంతో అవసరం అని చెప్పి ఎప్పుడు చెప్తా ఉన్నారు. ఎందుకంటే దేశానికి కష్టం వచ్చినప్పుడు కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా భారతదేశం కోసం పోరాడే వ్యక్తే నరేంద్ర మోదీ గారు. ఈరోజు ఆయన తీసుకున్న నిర్ణయాలు మన దేశంలో ప్రశాంతంగా ఉన్నామంటే మోదీ గారు లాంటి నాయకుడు ఉన్నారనే భరోసా కల్పించినటువంటి మహత్తరమైన వ్యక్తి మోదీ గారు. ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులు సామాన్యుల ప్రజల మీద దాడి చేస్తూ ఉన్నారు. మన దేశం ఎప్పుడు కూడా ఉగ్రవాదుల మీద దాడి చేసాం కానీ సామాన్య ప్రజల్ని ఎప్పుడు కూడా మనం దాడి చేయలేదు. మొన్న కూడా చూస్తే ఆపరేషన్ సింధూర్లో కూడా ఉగ్రవాదులనే టార్గెట్ చేశారే కానీ ఏ సామాన్యులు, పాకిస్తాన్ సామాన్యుల ప్రజల మీదకి ఎప్పుడు వెళ్ళలేదు. సనాతన ధర్మం అంటేనే ప్రజలు అన్ని మతాలను గౌరవించే సనాతన ధర్మం మనది భారతదేశం. భారతదేశంలో అన్ని మతాల్ని, అన్ని కులాల్ని గౌరవించే సాంప్రదాయకం. ఈరోజు భారతదేశంలో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా మోకుమ్మడిగా పాకిస్తాన్ని ముట్టబెట్టమని అడుగుతున్నారంటే మన భారతదేశ సనాతన ధర్మం అంటే.